పరిశుద్ధ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మరలా నీ పాసం నడిపించే విధానం బట్టి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చిన వీళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. పవిత్రాత్మదేవ, ఈ బైబిల్ స్టడీ మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డతో మాట్లాడి నీలో ప్రభు స్థిరపరచబడి బలపరచబడి కృప చూపించి మహిమ పొందమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచాలని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రేమ ద్వారా ప్రభు ప్రేమించి ఈ రాత్రి కాల సమయంలో ఆయన పాసలు సమకూర్చినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి కీర్తన గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ప్రియమైన బిడ్డలారా, మన యొక్క బైబిల్ తరగతిని లో ప్రియమైన బిడ్డలారా, గత దినములో మరి 10వ వచనం ధ్యానించాం. మరి ఈ దినమున 11వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. మనము చదువుకుందాం. ప్రియమైన బిడ్డలారా, కీర్తన గ్రంథము 45వ అధ్యాయం 11వ వచనం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ఈ వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ప్రత్యేకించి ప్రియమైన బిడ్డలారా 5 మాటలు మనం కనబడుతుంది. అంటే 5 విషయాలు మనము ధ్యానించవలసిన వారమై ఉన్నాము. అందులో మొట్టమొదటిది ఈ రాజు, తర్వాత నీ ప్రభువు, తర్వాత సౌందర్యము, నీ సౌందర్యము కోరినవాడు, అతనికి నమస్కరించుము. ఇక్కడ మనము వాక్యాన్ని మనము చదివినప్పుడు నీ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. మొట్టమొదట మన ప్రభువైన యేసు క్రీస్తును రాజుతో పోల్చబడింది. అర్థమైందండి? ఈ వాక్య భాగం చూసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభుని రాజుతో పోల్చబడింది. ప్రియమైన బిడ్డలారా, అంటే రాబోతున్నటువంటి యొక్క మెస్సయ్య ఎవరైతే ఉన్నారో ఆయన రాజుగా ఉండబోతాడు, అలాగే రాజుగా పరిపాలన చేయబోతున్నాడు అన్న విషయము క్లియర్గా మనకి ఈ వచనం తెలియపరుస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఇందు నిమిత్తమై మనము పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి యెషయా గ్రంథము 9వ అధ్యాయము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనం చదువుకుందాం. తీసిన వారు ఎవరైనా సరే చదవండి.
యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6, 7 వచనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముందును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యం స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు యెహోవా ఆ శక్తి దీనిని నెరవేర్చును. ఇక్కడ ఈ వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఇది మన ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి చెప్పబడుతున్న మాట. అంటే ఆయన ఈ లోకంలో జన్మించడమే కాకుండా ఈయన ఎవరంటే రాబోతున్నటువంటి రారాజై ఉన్నాడన్న విషయము ఇక్కడ క్లియర్ గా చెప్పబడుతుంది. అర్థమవుతుందండి? మనం ఆల్రెడీ దీనికి ముందు మనము చెప్పుకున్నాం, నేర్చుకున్నాం. ఏంటంటే 45వ కీర్తన అంతా కూడా రాబోతున్న పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు గురించి, అలాగే ఆయన రాజ్యముని గురించి ప్రియమైన బిడ్డలారా వ్రాయబడి ఉన్నది అన్న విషయాన్ని మనం దీనికి ముందు ఆల్రెడీ చూసాం ప్రియమైన బిడ్డలారా. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని వాక్యం క్లియర్ గా తెలియపరుస్తుంది, ఏ కుమారుడైతే కన్యక గర్భములో జన్మిస్తాడో ప్రియమైన పిల్లారా ఆయన ఏం కాబోతున్నాడంట? ఆయన భుజం మీద రాజ్యభారముండును అంటున్నాడు. ఆయన భుజాల మీద ఏముంటుంది? రాజ్యభారం ఉంటుంది. అర్థమవుతుందండి? తర్వాత ఇక్కడ కింద చదివినప్పుడు ప్రియమైన బిడ్డలారా సర్వకాలము 7వ వచనంలో ప్రియమైన బిడ్డలారా సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించును. ఇది ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రియమైన బిడ్డలారా 7 సంవత్సరాలు మహాశ్రమల కాలం ముగించిన తర్వాత ఆయన తన సైన్య సమూహముతో పాటు తన పెళ్లి కుమారుతో పాటు ఆయన ఏం చేయబోతున్నాడు? ఈ భూమి మీదకి రాబోతున్నాడు. అదే ప్రత్యక్ష రాకడా, లేకుంటే ప్రియులారా ఆయన అందరికీ కూడా కనబడేటట్టుగా ఆయన ఈ భూమి మీదకి ఏం చేయబోతున్నాడు? రాబోతున్నాడు.
మనము జెకర్యా గ్రంథంలో చూసినప్పుడు ఆయన వచ్చి ఆ యొక్క ఒలీవ కొండ మీద ఏం చేయబోతుంది? పాదాలు మోపుతాడు అని మనం చూస్తాం. అతనితో పాటు పరిశుద్ధులందరూ అనగా మనము కూడా ఆయన వెంబడి వస్తాము. ఆయన వచ్చి ఏం చేయబోతున్నాడు ప్రియమైన బిడ్డలారా? తన యొక్క సింహాసనమును యెరూషలేములో వేసి ప్రియమైన బిడ్డలారా, మరి ఆయన పరిపాలన రాజాది రాజుగా ప్రభులకు ప్రభువుగా ఏం చేయబోతున్నాడు? పరిపాలన చేయబోతున్నాడు. అదే 1000 ఏళ్ల పరిపాలనకు ఆరంభము. అప్పటి నుంచి కూడా 1000 సంవత్సరాలు కూడా ఏం చేయబోతాడు? రాజులకు రాజుగా ఆయన ఏం చేయబోతాడు? పరిపాలన చేస్తాడని దేవుని యొక్క వాక్యం మనకి క్లియర్గా హెచ్చరిక చేస్తుంది. ఇది ఆల్రెడీ యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలో జన్మించక ముందే దాదాపు 600 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ద్వారా ఏమైంది? ప్రవచనం పడింది. మరి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క బెత్లెహేములో పశువుల పాకలో పడుకున్న వ్యక్తి ఎవరో కాదు, కానీ ఈయనెవరో ప్రియులారా, దావీదు సింహాసనమును ఏం చేయబోతాడు? సింహాసనం ఉండి ఆయన పరిపాలన చేస్తాడు అన్న విషయము రాయబడి ఉంది ప్రియులారా. అందుకే ప్రియులారా, యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో కూడా శిశువులు కావచ్చు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఎందుకంటే అప్పటికే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మరి మెస్సయ్య వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు, ఆనాడు దావీదు ఏ రీతిగా పరిపాలన చేసిన ఆ రీతిగా మరి పరిపాలన ఉంటుందని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు వచ్చి ప్రియులారా ఆయన ఏమాత్రం కూడా ఏం చేయలేదు, భౌతిక సంబంధమైన రాజ్యాన్ని స్థాపించలేదు. రాజ్యం రెండు రాజ్యాలు ఉన్నాయి ప్రియులారా. దేవుని రాజ్యం అనేటువంటి యేసు ప్రభు యొక్క రాజ్యం అనేటువంటి రెండు ఉంది. ఒకటి ఆత్మ సంబంధమైన రాజ్యము, రెండోది భౌతిక సంబంధమైన రాజ్యము, స్పిరిచువల్ కింగ్డమ్, తర్వాత లిటరల్ కింగ్డమ్. అర్థమైందండి? అయితే ఆయన మొదటి రాకడలో ప్రభువైన యేసు క్రీస్తు ప్రియులారా ఆత్మ సంబంధ రాజ్యము స్థాపించాడు. అదే దేవుని సంఘమై ఉన్నది ప్రియమైన బిడ్డలారా. ఆయన ఆత్మ రాజ్యము స్థాపించాడు పరిశుద్ధాత్మ ద్వారా ప్రజల హృదయాలలో ఏం చేశాడు? రాజ్యాన్ని స్థాపించాడు. కాబట్టి ఇప్పుడు మన హృదయాల్లో ఆయన నివసిస్తున్నాడు. ఎలా? రాజుగా. ఆయనకు మనం అందరం కూడా ఆయన పరిపాలన కింద ఉండాలి, ఉన్నాము. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకే రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలి? రాజారాజున ప్రభువుకు పరిపూర్ణంగా లోబడాలి. ఆయన రాజుగా మనం మీద పరిపాలన చేస్తున్నాడని ఆ పరిపాలనకు పరిపూర్ణంగా లోబడవలసిన వారమై ఉన్నాము. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. సంఘమే దేవుని యొక్క రాజ్యమై ఉన్నది.
ప్రియులారా, ఎవరే ఆ సంఘంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఏం చేయాలి? ఆ రాజుకు లోబడాలి. ఇది ఆత్మసమైన రాజ్యము. అయితే అతి త్వరలో యేసు ప్రభు ప్రత్యక్షముగా డైరెక్ట్ గా ఈ లోకం మీదకి వచ్చి ఏం చేయబోతున్నాడు? ప్రియులారా, భౌతిక సమయ రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. అదే 1000 ఏళ్ల పరిపాలన. ఇప్పుడు ఏ రీతిగా అయితే ఈ భూలోకంలో పరిపాలన జరగబోతుందో, అదే జరుగుతుందో, అదే రీతిగా యేసు ప్రభు వచ్చి ప్రియులారా యెరూషలేము పట్టణములో ప్రియులారా ఉండి, దావీ సింహాసనములో ఉండి ఏం చేయబోతాడు? ప్రియులారా, సర్వలోకాన్ని పరిపాలన చేస్తాడు. అర్థమైందండి? ఈ భౌతిక ఈ రీతిగా ప్రియమైన పిల్లారా, అప్పుడు ఇదే భూమి మీద చాలా మంది భూమి నాశనం అయిపోతుంది, భూమి అదో అయిపోతుంది, ఇంకా ఇదో అయిపోతుంది, ఇదో నాశనం అయిపోతుంది అనుకుంటారు ప్రియులారా. కానీ దైవ వాక్య ప్రకారము ఒకవేళ యేసు ప్రభు యొక్క రహస్య రాకడ ఈ క్షణమైతే 1007 సంవత్సరాలు ఈ భూమి ఇలాగే ఉంటుంది. అర్థమైందండి? ఒకవేళ యేసు ప్రభు ఈ రాత్రి వస్తే, అర్థమైందండి, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ భూమి? 1007 సంవత్సరాలు ఈ భూమి అలాగే ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు మధ్యాహ్నం వచ్చినప్పుడు ఆ కడబూర శబ్దం వినబడినప్పుడు సంఘం ఎత్తబడుతుంది, సంఘం ఎత్తబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ దినం నుంచి కూడా 7 సంవత్సరాలు అంత్యక్రీస్తు పరిపాలన ఉంటుంది. 7 సంవత్సరాల చివరిలో ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు డైరెక్ట్ గా ఈ భూమి మీదకి వచ్చి అందరూ చూస్తారు. ఈ నేకెడ్ ఐస్తో, ఈ యొక్క కళ్ళతోనే, ఈ భౌతిక సమయ నేత్రాలతో ఏం చేస్తారు? కళ్ళారా ప్రభుని చూస్తారు. అందుకని ప్రతి నేత్రమైన చూచును, ఆయన పొడిచిన వారు కూడా ఆయన చూస్తారని. ప్రియులారా, వచ్చి ఏం చేస్తాడు? యెరూషలేములో ఉండి ఏం చేస్తాడు? ఆయన 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. ఏ రీతిగా అయితే ఉదాహరణకి ప్రియులారా దానియేలుకు తగిన దర్శనాన్ని చూస్తాం. దానియేలుకు వచ్చిన దర్శనం, లేకుంటే క్షమించాలి ప్రియులారా, నెబుకద్నెజరుకు దర్శనంలో మనం చూస్తాం. దర్శనం అంటే కలలో, క్షమించాలి, నెబుకద్నెజరుకు వచ్చిన కలను చూస్తాం ప్రియులారా. అందులో చివరి రాజ్యము చివరి రాజ్యము కాలంలో చేతి సహాయము లేనటువంటి యొక్క రాయి వచ్చి దాని పాదాలు తాకినప్పుడు ఆ యొక్క విగ్రహం అంతా కూడా తుత్తు నీళ్ళగా అయిపోవటము, అడ్రస్ లేకుండా పోవటము మనం చూస్తాం. ఆ తర్వాత ఆ రాయి గొప్ప పర్వతము ప్రియమైన బిల్లారుగా అవి ఉండటం మనం చూస్తాం. దానియేలు దాని యొక్క అర్థం చెప్తాడు. చూడండి, కావాలంటే ఆ యొక్క వచనాన్ని చేసి చదువుదాం ప్రియమైన బిల్లారా. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 43, 44 చదువుదాం. 43 నుంచి చదువుదాం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 43 నుంచి చదువుదాం. ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరి కనబడెను, అటువలే మనుష్య జాతులు మిళితులై ఇనుము మట్టితో అతకనట్టు వారు ఒకరితో ఒకరు పొసకయుందురు. ఆ రాజుల కాలములో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానెన్నిటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికే కాక మరి ఎవరికి చెందదు. అది ముందుగా చెప్పిన రాజ్యం అన్నింటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడి, మట్టి, వెండి, బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబో సంగతిని రాజునకు తెలియజేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావం నమ్మదగినదని దానియేలు రాజుతో చెప్పెను. ఇక్కడ అంటున్నాడు ఏమని ప్రియమైన బిడ్డలారా, ఇనుము బురద మిళితమై ఉండుట తమరికి కనబడెను. ఇక్కడ చివరి రాజ్యం, ఇక్కడ మొదటి నుంచి చెప్పబడుతున్న రాజ్యాలు అనేది భౌతిక సంబంధమైన రాజ్యము. మొట్టమొదటి బంగారము ఏ రాజ్యం చూపిస్తుంది చెప్పండి? మీకు ఉందా? ఎవరికైనా తెలుసా చెప్పండి, ఆన్ చేసుకొని చెప్పండి. మొట్టమొదటి రాజ్యం ఏంటిది? బంగారం, శిరస్సు. అది ఏ రాజ్యం చూపిస్తుంది? రాజైన నెబుకద్నెజరు లేక బబులోను సామ్రాజ్యాన్ని చూపిస్తుంది. బబులోను రాజ్యం ప్రపంచం అంతా దినాలు ఏలుబడి చేసింది, మనందరికీ తెలుసు. ఇది అక్షరార్థమైన రాజ్యము. ఆ తర్వాత మెదో పెర్షియా రాజ్యం ప్రియులారా, అది ప్రత్యక్షంగా భూలోకాన్ని పరిపాలన చేసింది. మూడోది ప్రియులారా గ్రీకు సామ్రాజ్యము, అలెగ్జాండర్ the great మనందరికీ తెలుసు. అది నాలుగవ రాజ్యం.
క్షమించాలి, ఆ మూడో రాజ్యము. నాలుగోది ప్రియులారా రోమా సామ్రాజ్యము. రోమా సామ్రాజ్య కాలములో మన ప్రభువైన యేసుక్రీస్తు జన్మించినట్లుగా, మరి మరణించినట్టుగా, పునరుద్ధానం పొందినట్టుగా అప్పటి నుంచి ప్రియులారా సువార్త వ్యాప్తి చెందడం మనం చూస్తాం ప్రియమైన. ఈ నాలుగు రాజ్యాలు అర్థం చేసుకోండి ప్రియులారా, మనం చూస్తుంటున్నాం. ఆ తర్వాత వచ్చినదే ప్రియమైన బిడ్డలారా ఏంటిది? రోమా సామ్రాజ్యం వచ్చిన తర్వాత ప్రియులారా ప్రజాస్వామ్యం వచ్చింది. అదే ఇనుము తర్వాత మట్టి కలిసి ఇక్కడ రాజ్యం. ఇప్పుడు చూడండి, డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది ఎలా ఉందో పరిస్థితి మనందరికీ తెలుసు. ఒకరికొకరు కలవట్లేదండి, ఒకరికి పొసగదు. అర్థమైందండి? ఎప్పుడు గొడవలే, కొట్లాటలు, ఏ గవర్నమెంట్ స్థిరంగా ఉండట్లేదు ప్రియమైన బిడ్డ. ఈ కాలంలో, ఈ ప్రజాస్వామ్య కాలంలో అర్థమైంది, ఒక్క విషయంలో బలంగా ఉంటుందంట, ఒక విషయంలో బలహీనంగా ఉంటుందంట. ఇలాంటి కాలంలో దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. అదే ఏంటిది ప్రియమైన బిడ్డలారా? చేతి సహాయం లేనటువంటి రాయి. అంటే అది మనుషుల చేత నియమింపబడినటువంటిది కాదు. పరలోకపు దేవుడే ఈ భూమి మీద ఒక రాజ్యం స్థాపించబోతున్నాడు. ఆ రాజ్యమే మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రాజ్యము. ఆ రాజ్యాలన్నీ భౌతికంగా ఏ రీతిగా ఉన్నదో, లిటరల్ గా ఏ రీతిగా ఉందో, అదే రీతిగా యేసు ప్రభు లిటరల్ గా యెరూషలేములో ఉండి ఏం చేస్తాడు? పరిపాలన జరిగిస్తాడు. అర్థమవుతుందండి? ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది త్వరలో జరగబోయేటువంటి కార్యము. ఈ రీతిగా రాజులకు రాజు అంటే ప్రభు ఏం చేస్తాడు? ఈ భూమి మీద పరిపాలన చేస్తాడు అని ప్రియులారా ముందుగానే ఏమైంది చెప్పబడినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఆయన ఈ లోకాన్ని పరిపాలన చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదర, కాబట్టి ఇంత గొప్ప రాజు మనల్ని కోరుకున్నాడు, ఆయనతో పాటు నిలబడాలని ఆయన పిలుస్తున్నాడు మనల్ని. దాని కొరకు మన జీవితాన్ని అప్పగించుకుని సిద్ధపడదాం. ప్రియ సహోదరి సహోదర, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. మనం పోయిన వారు నేర్చుకున్నాం. ఆయన పిలిచాడు మనల్ని. దేనికి? ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వమున నిలబడటానికి. ప్రియమైన దాని కొరకు మనము సిద్ధపడవలసిన వారమైనా, మనం అలంకరించుకోవాల్సిన వారమైనా ప్రియులారా, దాని కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి, సామాన్య మానవుడిగా ఈ లోకానికి వచ్చి, ఇంకా దాసుడికి వచ్చి నీకు నాకు ప్రాణం పెట్టి మనం విమోచించాడు. రక్తం ఇచ్చి మనం ఏం చేశాడు? కొన్నాడు, మనం క్షమించాడు, పరిశుద్ధపరిచాడు, విడిపించాడు పాపం నుండి, పరిశుద్ధులుగా పేరు పెట్టాడు. కాబట్టి ప్రియ యవనస్తులై ఉన్నారు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇంత గొప్ప రాజు పక్కన నిలబడే యోగ్యత నువ్వు కలిగి ఉండటానికి ఎంతో చక్కటి అవకాశం ఉంది. అందుకొరకు ఏం చేయండి? జీవితాన్ని అప్పగించండి. దానికి ఏం కావాలి తెలుసా? యెహోవాను గురించిన జ్ఞానము కావాలి, నిష్కపటమైనటువంటి ప్రేమ, నిష్కపటమైన విశ్వాసము కావాలి. యెషయా 11 అధ్యాయం చదివిన రీతిగా ఎలాంటి యొక్క ప్రేమ, కలయిక, సమాధానము కలిగి ఉన్నారు, అలాంటి స్థితి మనం కూడా కలిగి ఉన్నట్లయితే నిత్యముగా ఆయన ప్రభు ప్రత్యక్షతలో మనందరూ కూడా ఆయనతో పాటు ఉండి ఆ పరిపాలన పాల్పంచుకుని ఆనందించబోతుంది. అది కృప కొరకు సిద్ధపాటు చేయమని ప్రభు చేతి మనం అప్పగించుకుందాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, జీవముల తండ్రి నీకు స్తోత్రం, సర్వశక్తి గల దైవమా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజా, నువ్వు ఎంత మహోన్నతుడు అయ్యా. ఈ అల్పులమైన మాకు ఎంత గొప్ప ధన్యతను అనుగ్రహిస్తున్నావు తండ్రి. అయ్యా, నీ కృప అనుగ్రహించము. హల్లెలూయా. నువ్వు ఆ జీవాధిపతిగా, మా దేవుడుగా, మా రాజుగా మమ్మల్ని ఏలండి, ఏలండి ప్రభా, స్తోత్రం. నీ ఏలుబడి కింద మమ్మల్ని ఉంచండి. హల్లెలూయా. మా హృదయాధిపతి, మా శరీరాత్మ ప్రాణములను మీరు ఏలుబడి చేయండి అయ్యా. ఒక యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరినీ అధికారం కూడా ఉండేట కృప చూపించండి. నీవు మమ్మల్ని కోరుకున్నావు, నీ కుడి పార్శ్వమున కూర్చుండడానికి మమ్మల్ని కోరుకున్నావు అయ్యా. దాని కొరకు మా జీవితాలు పరిశుద్ధపరచుకొని మమ్మల్ని అలంకరించుకొని అయ్యా, అన్నిటిని మర్చిపోయి నీ తండ్రి, నీ స్వజనులను, నీ తండ్రిని మరువమన్నావు. ఈ లోకాన్ని, లోకాశలాన్ని మర్చిపోయి ప్రభా, నీవే మా ఆశగా, నీవే మా ధ్యానముగా మేము ముందుకు సాగడానికి కృప దయచేసి మహిమ పొందమని రాజుగారు కూర్చుని వీళ్ళందరినీ కూడా సిద్ధపాటు చేయండి. నీ వాక్యానికి వీళ్ళు అప్పగిస్తుంది యేసు కోసం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడిన మనందరి లోకం సకల పరిశుద్ధులు కూడా ఎండాకల పర్యంతం తోడే నడిపించను గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord.